హలో ఫ్రెండ్స్, హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజైతే మా ఇంటికైతే కొంతమంది చుట్టాలు అయితే వచ్చారు. వాళ్ళు మేము కలిసేసి షాపింగ్కి అయితే వెళ్ళాము. షాపింగ్కి వెళ్ళిన తర్వాత అటు నుంచి అటువైపు డీమార్ట్కి వెళ్ళాము. డీమార్ట్కి వెళ్ళి కొన్ని సామాన్లు అయితే తీసుకొని వచ్చాము. వాళ్ళు కూడా డీమార్ట్కి వస్తానన్నారు. వాళ్ళు మేము కలిసేసి వెళ్ళాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మేము డీమార్ట్కి వెళ్తున్నాం. మా అబ్బాయి అయితే ట్రే తీసుకొని వెళ్తున్నాడు చూడండి, ఏమైనా సామాన్లు కావాల్సి వేసుకోవడానికి. చూడండి ఫ్రెండ్స్, మేమైతే డీమార్ట్కి వెళ్తున్నాము. వెళ్ళిన తర్వాత కొంచెం అయితే వీడియో అయితే తీసాను నేను. ఇది కొన్ని ఆఫర్లు అయితే నడుస్తున్నాయి చూడండి. ఇది రెడ్ లేబుల్, రెడ్ లేబుల్ మీద ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫర్ అయితే నడుస్తుంది చూడండి. హనీ బాటిల్స్ ఉన్నాయి కదా, హనీ బాటిల్ మీద కూడా ఆఫర్ నడుస్తుంది. అన్నిటి మీద ఆఫర్లు అయితే నడుస్తున్నాయి ఫ్రెండ్స్ చూడండి. ఇదైతే టెన్ పర్సెంట్ ఆఫర్ ఉంది సంతోష్ షాపు. చాలా రష్ ఎక్కువ ఉంది ఫ్రెండ్స్ డీమార్ట్లో. ఇవైతే ఫ్లోర్ క్లీనర్స్, వాటి మీద కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ నడుస్తుంది. ఇదైతే చపాతీ పిండి, దీని మీద కూడా ఆఫర్ నడుస్తుంది చూడండి. గోల్డ్ డ్రాప్ ఆయిల్స్. ఇవైతే కచ్చి ఫ్రెండ్, కచ్చిపు టెన్ రూపీస్ ఒకటి. ఇవైతే బెడ్షీట్లు ఫ్రెండ్స్, బెడ్షీట్లు వన్ ఫా వన్ ఫార్టీ నైన్ రూపీస్. చాలా బాగున్నాయి బెడ్షీట్లు అయితే. మేమైతే ఒకటి తీసుకున్నాము, చాలా బాగున్నాయి. ఇవైతే స్టెయిన్లెస్ స్టీల్ బాటిల్, వీటి మీద కూడా ఆఫర్ నడుస్తుంది. టూ ఫార్టీ నైన్కి ఒక బాటిల్, కానీ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ప్లాస్టిక్ బాటిల్స్ వాడకూడదు కదా, అందుకోసమే స్టెయిన్లెస్ స్టీల్ బాటిల్. ఇవైతే బాక్సెస్ ఫ్రెండ్స్, నైంటీ నైన్కి ఫోర్ బాక్సెస్, చాలా బాగుంటాయి. మనకైతే దేనికైనా యూజ్ అవుతాయి ఫ్రెండ్స్, కారం ఉప్పు వేసుకోవడానికి. ఇవైతే లంచ్ బాక్సెస్, అవి కూడా బాగున్నాయి చూడండి. ఇవైతే వన్ ఫార్టీ నైన్కి కొంచెం పెద్ద సైజు ఫోర్ బాటిల్స్ అయితే వస్తున్నవి. ఇవైతే ఫిఫ్టీ నైన్కి వన్ బా వన్ బాక్స్. ఇదైతే చాలా బాగుంటుంది, ఏమన్నా పల్లీలన్నా ఏమన్నా వేసుకోవడానికి. ఇవైతే బ్యాగ్స్ ఫ్రెండ్స్, వీటి మీద కూడా ఆఫర్ నడుస్తుంది మనకు. త్రీ నైంటీ నైన్ ఉంది ఒకటైతే. మనం ఎప్పుడైనా జర్నీకి వెళ్ళినప్పుడు, ఇద్దరిద్దరు వెళ్ళినప్పుడు అలాగైతే తీసుకొని వెళ్తే మన లగేజ్ అయితే సరిపోతుంది. ఇవైతే బాల్స్ ఫ్రెండ్స్, నైంటీ నైన్కి వన్ బాల్ వస్తుంది, పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుంటాయి. ఇవైతే తొందరగా పాడవవు. ఇవైతే నాన్ స్టిక్ ప్యాన్లు ఫ్రెండ్స్, దోశలు వేసుకోవడానికి, చపాతీలు చేసుకోవడానికి వన్ నైంటీ నైన్కి ఒకటి వస్తుంది. ఇవైతే చాలా బాగుంటాయి. నేను కూడా ఒకటి తీసుకున్నాను నాన్ స్టిక్ ప్యాన్లు చూడండి, వన్ నైంటీ నైన్. ఇవైతే ఇవి త్రీ ఫార్టీ నైన్. ఇవైతే టూ నైంటీ నైన్కి ఒకటి వస్తుంది. నేనైతే టూ నైంటీ నైన్కి ఒకటి ఉంది కదా, అదైతే తీసుకున్నాను. తర్వాత అయితే మేము డీమార్ట్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత అయితే ఏమేమి తీసుకున్నామో చూపెడుతున్నామో చూడండి. కొన్ని సామాన్లు అయితే చూపెడుతున్నాము చూడండి ఫ్రెండ్స్, మేము ఏం తీసుకున్నామో. మా అబ్బాయి కూడా నాకు కొంచెం అయితే హెల్ప్ చేస్తున్నాడు చూడండి. మా అబ్బాయి కూడా కొన్ని సామాన్లు అయితే చూపెడుతున్నాడు. పెన్సిల్స్, బాక్సెస్ చూపెడుతున్నాడు, ఓపెన్ చేయడం కూడా చూపెడుతున్నాడు చూడండి. బాటిల్స్ కూడా చూపెడుతున్నాడు.
డిమార్ట్లో ఆఫర్ నడుస్తుంది ఫ్రెండ్స్, మీరు కూడా కావాలంటే వెళ్ళొచ్చు. ఇదైతే కూకట్పల్లి దగ్గర డిమార్ట్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆఫర్ నడుస్తుంది మనకు, జూలై నెలలో ఆఫర్ అయితే నడుస్తుంది. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. చూడండి, మా అబ్బాయి అయితే కొన్ని సామాన్లు అయితే చూపెడుతున్నాడు చూడండి ఫ్రెండ్స్. దాన్ని మీకు కూడా దగ్గరలో ఉన్న డిమార్ట్లోకి వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. ఇప్పుడైతే ఆఫర్ నడుస్తుంది కాబట్టి. ఇదైతే కోల్గేట్ గురించి చెప్తున్నాడు. పెద్ద పేస్ట్లు అయితే కొంచెం కొన్నిట్లో బ్రష్ కూడా వస్తుంది కదా ఫ్రెండ్స్, ఇందులో కూడా బ్రష్ ఉందా లేదని చూపెడుతున్నాడు. కానీ మాకైతే బ్రష్ అయితే రాలేదు, ఓన్లీ పేస్ట్ ఒకటే వచ్చింది. తర్వాత సామాన్లు అన్నీ ఏమేమి తెచ్చుకున్నామో చూపెడుతున్నామో చూడండి. ఇవన్నీ సామాన్లు తెచ్చుకున్నాము. మీరు బిల్ ఎంత అవుతుందని గెస్ చేస్తున్నారు ఒకసారి చెప్పండి ఫ్రెండ్స్. లాస్ట్లో నేను బిల్ ఎంత అవుతుందో కూడా చెప్తాను. చూడండి, బాక్సులు ఇవన్నీ కూడా తీసుకొని వచ్చాము. చాలా సామాన్లు అయితే తీసుకొచ్చాం ఫ్రెండ్స్. వచ్చిన తర్వాత నైట్ అయిపోయింది. తర్వాత నేనైతే వంట చేస్తున్నాను చూడండి. మటన్ కర్రీ కోసము పెద్ద గిన్నెనే తీసుకున్నాను. పెద్ద గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసి ఆనియన్స్, హోల్ గరం మసాలా అయితే వేసాను. వేసేసి బాగా మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. మగ్గించుకున్న తర్వాత అయితే ఆనియన్స్ కూడా వేసి మగ్గించుకున్న తర్వాత టమాటా వేస్తున్నాను. టమాటా కూడా వేసేసి ఒక్కసారి అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకున్న తర్వాత ముందుగానే మనము మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, మటన్లో అన్ని ఉప్పు కారాలు గరం మసాలాలు అన్నీ కూడా కలిపేసి పెట్టుకోవాలి ముందుగానే. తర్వాత మటన్ కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, కలుపుకున్న తర్వాత ఒక ఒక టెన్ మినిట్స్ అయితే మనము కలుపుకొని క్యాప్ పెట్టేసుకొని మగ్గించుకోవాలి. పెద్ద గిన్నె కాబట్టి తొందరగా మగ్గిపోతుంది, లేత లేత మటనే కాబట్టి. చూడండి, మగ్గిపోయింది. మగ్గిన తర్వాత మనమైతే కొద్దిగా ఇంట్లో చేసుకున్న గరం మసాలా ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది కూడా ఒక స్పూన్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొత్తిమీర కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి. మా బిల్ అయితే రెండు వేలు.